నాగోల్ పరిధి ఆనంద్ నగర్లోని సహభావన క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కొత్తపల్లి జోసెఫ్ ఆధ్వర్యంలో సహభావన అపార్ట్మెంట్ బి అండ్ సి మధ్యలో క్రిస్మస్ వేడుకలు శనివారం నాడు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా స్పెషల్ సాంగ్స్, గీతాలాపన, యవనస్తుల స్క్రిప్ట్స్, చిన్నారుల నృత్యాలు, బహుమతులు ప్రదానం, కేక్ కటింగ్, క్యాండిల్ లైటింగ్ ఎంతో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా బిషప్ కె తిమోతి పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని అందించారు. క్రీస్తు జన్మదినాన్ని ప్రపంచమంతా క్రిస్మస్ గా జరుపుకుంటారని తెలిపారు. క్రిస్మస్ పండుగ ప్రేమ, కరుణ, శాంతి, త్యాగాలకు చిహ్నమని చెప్పారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీ కొత్తపల్లి జోసెఫ్ మాట్లాడుతూ ఇక్కడ కులమతాలకు అతీతంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటామని అన్నారు. క్రైస్తవం అంటే మతం కాదని, అదొక సత్య మార్గమని తెలిపారు. తమకు అన్ని విధాలుగా సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఆ యేసు దయ వల్ల ప్రతి సంవత్సరం మరింత ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటామని అన్నారు. ఆ కరుణామయుడు ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, దైవజనులు, దైవ సేవకులు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సహభావన టౌన్షిప్ క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ఈ రెండవ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకున్నటకు దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు. ఈ సహభావన టౌన్షిప్లో ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకున్నటకు మా వెల్ఫేర్ అసోసియేషన్ వారు అందరూ సహకరించి, అంతేకాకుండా మా ఏ బ్లాక్, మరి B block, C block, D block వారి యొక్క మరి ప్రెసిడెంట్స్, వారి యొక్క కార్యవర్గం అంతా కూడా మాకు సహకరించారు. వారికి అందరికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షం నుండి మా టౌన్షిప్ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా అందరూ కలిసి ఈ విధంగా ఈ పండుగలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వారికి మా క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాబట్టి మరి అంతేకాకుండా రాబోయే సంవత్సరాలు ఈ టౌన్షిప్లో అందరూ కూడా సంతోషంగా, సమాధానంగా, అందరూ ప్రేమ కలిగి యేసుక్రీస్తు జన్మదినం మేము జ్ఞాపకం చేసుకొని ఈ విధంగా మరి అందరూ కూడా మరి సంతోషంతో సమాధానంగా ఉండాలని మా క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మేము కోరుకుంటున్నాం. మరి ఈ విధంగా మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రత్యేకంగా మా ఎగ్జిక్యూటివ్ కమిటీ, మరి వా- వైస్ ప్రెసిడెంట్ సాయిబాబు గారు, మరి జనరల్ సెక్రటరీ మరి కెమియల్ గారు, ట్రెజరర్ మరి స్నేహల్ రాజు గారు, తర్వాత ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మీరు సహకరించినందుకు వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ- ఈ యొక్క మీడియా వారికి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ, పత్రికా విలేకరులు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా మరి ఆ, మ్యూజిక్ డైరెక్టర్ మోజస్ గారికి ప్రత్యేకంగా వందనాలు. అదేవిధంగా బిషప్ ఆ, తిమోతి గారికి కూడా వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా గ్రీటింగ్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా, మరి మా విషెస్ తెలిపిన వారందరికీ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ, మీ సహకారం సహకారం ఇంకా ముందు కూడా మాకు అందించాలని కోరుకుంటూ ఈ శుభములు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much, one and all. Thank you very much.
Happy Christmas.
Happy Christmas. Thank you very.
మన సహభావన టౌన్షిప్లో ఏ అండ్ బి, సి, డి అందరూ కలిపి కులమతాలకు అతీతంగా జరుపుకునే పండగలో ముఖ్యమైన పండగ ఈ క్రిస్మస్ పండగ. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా ఘనంగా నిర్వహించారు. రాబోయే తాల రాబోయే కాలంలో కూడా ఇంకా ఘనంగా నిర్వహించాలని ఈ కమిటీకి మన సి బ్లాక్ తరపున, అంటే ఏబిసి అందరి తరపున కోరుతున్నాను. అందరికీ happy advance Christmas. Thank you.